హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మన తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి అన్న గారు రైతులందరికీ ఒక శుభవార్త తెలియజేయడం జరిగింది. రుణమాఫీపై రుణమాఫీ వీళ్ళకే వీళ్ళే అర్హులు అనే ఒక నివేదిక అందించడం జరిగింది. అది ఏంది, ఎవరెవరికి ఇస్తారనేది తెలుసుకుందాం. గుడ్ న్యూస్, రైతు రుణమాఫి ఎప్పుడంటే రుణమాఫి కటాఫ్ ఖరారు. అంటే రుణమాఫి ఎవరెవరికి ఇస్తారనేది కటాఫ్ ఖరారు చేస్తున్నారు. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది వరకు, అంటే ఆ తేదీలో ఆ తేదీలోపు తీసుకున్న వారికి రుణమాఫి చేయనున్నారు. ఒక్క కుటుంబానికి రెండు లక్షల మాఫీ ఒకే విడతలో, అంటే ఒకే కుటుంబానికి ఒకేసారి ఒకే విడతలో రెండు లక్షలు చేస్తామని, ముప్పై ఐదు వేల కోట్ల నిధులు అవసరం అవుతున్నాయని అంచనా. అంటే ముప్పై ఐదు వేల కోట్లు రైతులకు రుణమాఫీ చేయడానికి అవసరమవుతున్నాయని అంచనా వేసిండ్రు. భూమి పాస్బుక్, రేషన్, ఆధార్ ప్రామాణికంగా అర్హత. అంటే రుణమాఫీ చేయడానికి పాస్బుక్, రేషన్, ఆధార్ ప్రామాణికంగా అర్హత. అంటే ఇవి ఉంటే చే ఇవి ఇవి బేస్ చేసుకొని రుణమాఫీ చేయనున్నారు. పిఎం కిసాన్ అందని వారికి వర్తింపజేయాలా వద్దా? అంటే కొందరికి కిసాన్ పిఎం కిసాన్ డబ్బులు పడుతున్నాయి కదా, వాళ్ళకు అంద వచ్చిన వాళ్ళకి ఇవ్వాలనా వద్దా, రాని వాళ్ళకి ఇవ్వాలనా అనే సందిగ్ధంలో ఇది ఇంకా క్లారిటీ ఇవ్వలేరు అన్న దానిపై పరిశీలన కేబినెట్లో క్యాబినెట్లో చర్చించి విధి విధానాలు, అంటే ఇంకా క్యాబినెట్లో చర్చించి విధి విధానాలు అనేది రూపొందిస్తారు. రైతుల మాఫీ విషయంలో కృతి నిశ్చయంతో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం ఇందుకు అవసరమైన ప్రణాళికలను వేగంగా రూపొందిస్తుంది. ఇప్పటికే నిధుల సమీకరణ చర్యలు ప్రారంభించగా తాజాగా కటాఫ్ తేదీ పైన ఒక నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తుంది. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిదవ తేదీ వరకు రుణాలు తీసుకున్న రైతులకు రెండు లక్షల చొప్పున మాఫీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు విశ్వసనీయంగా తెలిసింది. ఈ కటాఫ్ తేదీ ప్రకారం రుణమాఫీకి దాదాపు ముప్పై ఐదు వేల కోట్ల మేర నిధులు అవసరమవుతున్నాయని కూడా అంచనాకు వచ్చినట్లు స వచ్చినట్లు సమాచారం. కాగా రుణమాఫీకి అర్హులైన రైతు కుటుంబాలను గుర్తించేందుకు భూమి passbook, ration card, Aadhaar card ప్రామాణికంగా విడతలు విడతలు కాకుండా ఒకేసారి మాఫీ రుణమాఫీ విడతలుగా వారి కాకుండా ఒకేసారి చేసే యోచనలో ప్రభుత్వం ఉందని బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక్క విడతకు ఇరవై ఐదు వేల చొప్పున నాలుగు విడతల్లో లక్ష మాఫీ చేసినట్టు పలు ఇబ్బందులు తలెత్తాయి.
అసలు రుణమా రుణం నుంచి కొంత మొత్తాన్ని మాఫీ చేయగా మిగిలిన రుణాన్ని వడ్డీ పడింది. దాంతో ప్రభుత్వం చెల్లించింది కేవలం వడ్డీలకే సరిపోయింది తప్ప రైతులకు పెద్దగా న్యాయం జరగలేదని దీనిపై అనేక విమర్శలు వచ్చాయి. ఈ అంశాన్ని పరిగణలోకి తీసుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం రెండు లక్షల రుణాన్ని ఒకే దాపలో మాఫీ చేయాలని యోచిస్తుంది. అప్పుడే రైతులకు న్యాయం జరుగుతుందని అభిప్రాయం ఉంది. ఇక కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పీఎం కిసాన్ పథకంలో అనర్హులుగా ఉన్నవారికి రుణమాఫీ అందించాలా లేదా అన్నదానిపై కూడా చర్చలు జరుగుతున్నాయి. ప్రస్తుతం పీఎం కిసాన్లో కేంద్ర ప్రభుత్వం అందించే సహాయం మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలతో పాటు ఆదాయ పన్ను చెల్లించే వారికి అందడం లేదు. దీంతో రుణమాఫీ విషయం అదే విధంగా అమలు చేస్తే ఎలా ఉంటుందని విషయం పరిశీలిస్తుంది. వీటిని అన్నిటిపైన కేబినెట్ క్యాబినెట్లో చర్చించి విధి విధానాలు ఖరారు చేయనున్నారు. విడతలు కాకుండా ఒకేసారి రుణమాఫీ. రుణమాఫీ విడతలుగా వారీగా కాకుండా ఒకేసారి చేసే యోచనలో ప్రభుత్వం ఉంది. బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క విడతకు ఇరవై ఐదు వేల చొప్పున నాలుగు నాలుగు విడతల్లో లక్ష రూపాయలు పలు ఇబ్బందులు తలెత్తాయి. అసలు రుణం నుంచి కొంత మొత్తాన్ని మాఫీ చేయగా మిగిలిన రుణానికి వడ్డీ పడింది. దాంతో ప్రభుత్వం చెల్లించింది కేవలం వడ్డీలకే సరిపోయింది తప్ప రైతులకు పెద్దగా న్యాయం జరగలేదని దీనిపై అనేక విమర్శలు వచ్చాయి. ఈ అంశాన్ని పరిగణనలో తీసుకొని కాంగ్రెస్ ప్రభుత్వం రెండు లక్షల రుణాన్ని ఒకే దాపలో మాఫీ చేయాలని యోచిస్తుంది. అప్పుడే రైతులకు న్యాయం జరుగుతుందనే అభిప్రాయంలో ఉంది. ఇక కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పీఎం కిసాన్ ఉంది. ఇంకా కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పీఎం కిసాన్ పథకంలో అనర్హులుగా ఉన్న రుణమాఫీ అందించాలా లేదా అన్నదానిపై కూడా చర్చలు జరుగుతున్నాయి. ప్రస్తుతం పీఎం కిసాన్ కేంద్ర ప్రభుత్వం అందించే సహాయం మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్యేలతో పాటు అదన ఆదాయ పన్ను చెల్లించే వారికి అందడం లేదు. దీంతో రుణమాఫీ విషయంలో అదే విధానాన్ని అమలు చేస్తే ఎలా ఉంటుందన్న విషయం పరిశీలిస్తుంది. వీటన్నిటిపైన కేబినెట్ చర్చించి విధి విధానాలు ఖరారు చేయనున్నారు. ఫ్రెండ్స్, అర్థమైందిగా ఫ్రెండ్స్ రుణమాఫీ పైన అప్డేట్ అయితే. మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరో అప్డేట్తో మేము ముందుంటాం friends. Please do subscribe more updates. Thank you. Jai Hind.